ప్రపంచంలో ఒకటే ఒక సైడ్, నీ సైడ్.
kalki మూవీలో భైరవ క్యారెక్టర్ని, అశ్వత్థామ క్యారెక్టర్ని రివర్స్ మెకానిజంతో రాసుకున్నారు nag ashwin గారు. ఆ రివర్స్ మెకానిజంలో చిన్న మొక్క ప్రాణాన్ని కూడా వదలలేదు. అసలు ఈ రివర్స్ మెకానిజం అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో స్పాయిలర్స్ ఉన్నాయి కాబట్టి మూవీ చూడని వాళ్ళు ఈ వీడియో చూడకండి. Hello earthmates, welcome to T Talks. Number one, కర్ణుడి క్యారెక్టర్. కర్ణుడంటే ఏం గుర్తుకొస్తుంది? ఆయన చేసిన దానాలు. వాటిలో దేవతల రాజు అడిగాడని తన పుట్టుకతో ఉన్న కవచకుండలాల్ని చీల్చి మరీ ఇచ్చాడు. దుర్యోధనుడికి ఇచ్చిన మాట కోసం అధర్మం వైపు నించున్నాడు. నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయని క్యారెక్టర్ కర్ణుడిది. మరి అలాంటిది అదే కర్ణుడు స్వార్థపరుడైతే, ఓన్లీ తన కోసమే ఆలోచిస్తే, పెంచి పెద్ద చేసి విద్యలన్నీ నేర్పించిన గురువునే మోసం చేస్తే ఎలా ఉంటుందో అని కల్కిలోని భైరవ క్యారెక్టర్ని రాశాడు nag ashwin.
అబద్ధం. నీకు జస్ట్ నువ్వంటేనే ఇష్టం భైరవా.
ప్రపంచంలో ఒకటే ఒక సైడ్, నీ side.
Next number two, Ashwatthama. Ashwatthama అధర్మం వైపు నుంచొని అధర్మం కోసం పాండవుల వంశం ఉండకూడదని అభిమన్యుడి భార్య అయిన ఉత్తర కడుపులో ఉన్న బిడ్డను సైతం చంపినవాడు. మరి అలాంటిది అదే కడుపులో ఉన్న బిడ్డను కాపాడాలని ప్రయత్నిస్తే మరి అలాంటిది అదే కడుపులో ఉన్న బిడ్డను కాపాడాలని ప్రయత్నిస్తే అని అశ్వత్థామ క్యారెక్టర్ని రాసుకున్నారు. నెక్స్ట్ నెంబర్ త్రీ, nag ashwin చిన్న మొక్క ప్రాణాన్ని కూడా వదలలేదు. మూవీ మొదట్లో కృష్ణుడు ఒక మొక్కని తొక్కివేస్తాడు. మళ్ళీ శంబాలాకి తన కడుపులో ఉన్న బిడ్డలాగా వచ్చినప్పుడు ఆ మొక్క మళ్ళీ పుడుతుంది. ఇలా nag ashwin గారు ఈ మూవీ స్క్రిప్ట్ని రాసుకున్నారు. మేము ఈ వీడియోలో చెప్పిందంతా విన్న తర్వాత మేము చెప్పినట్టు nag ashwin గారు రాసుకున్న స్క్రిప్ట్ రివర్స్ మెకానిజం అంటారా, లేదంటే దానికి ఇంకో పేరు ఉందో అని కామెంట్స్లో చెప్పండి. మేము ఈ వీడియోకి రివర్స్లో పెట్టిన తమ్మేలికి ఈ వీడియోకి లింకు ఉందో లేదో కామెంట్స్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ నేను కల్కిలోని యాస్కిన్కి, ఓ బేబీకి, ఇంకా రెండు మూడు మూవీస్లోని క్యారెక్టర్లకి మన డైరెక్టర్లు ఒకటే ప్యాటర్న్ని ఫాలో అయ్యారు. అదేంటో నెక్స్ట్ వీడియోలో చెబుతాను. దాన్ని మీరు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.